Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేం బాగున్నాము, మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను.
నేను వేసాను.
మష్రూమ్ బిర్యానీ చూపిస్తున్నాను ఈరోజు. సండే చేశాను, అది వీడియో ఈరోజు చూపిస్తున్నాను చూడండి. సండే రోజు మా బాబు చికెన్ కర్రీ చేసింది నిన్న వీడియోలో పెట్టేశాను. నేను మష్రూమ్ బిర్యానీ చేశాను, అది ఈరోజు పెడుతున్నాను చూడండి. నేను ఎలా చేశాను, సింపుల్గా చేశాను చూడండి. ఇంతకుముందు వీడియోల్లో కూడా పెట్టాను నేను మష్రూమ్ బిర్యానీ, మష్రూమ్ పులావ్ అని కూడా అనొచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు చూడండి నేను ఎలా చేశాను. ఇప్పుడు మష్రూమ్ బిర్యానీ చేసుకోవడానికి డేక్షా స్టవ్ మీద పెట్టాను. ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. నేను మూడు గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఒక పది లవంగాలు వేసాను. మీకు స్పైస్ ఎంత కావాలంటే అంత ఎక్కువ తక్కువలు వేసుకోవచ్చు. ఇంకా రెండు స్టార్ ఆనీస్ వేసాను.
దాల్చిన చెక్క కొన్ని ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, ఒక నాలుగు.
ఇంకా నాలుగు చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్క వేసాను. రెండు మూడు బిర్యానీ ఆకు వేసాను.
ఇప్పుడు ఆనియన్స్ వేస్తాను. స్పైసెస్
ఇంకా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా పొడవు పొడవుగా కట్ చేశాను, అవి వేస్తున్నాను. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక గ్లాసు బియ్యంకి ఒక ఉల్లిపాయ చొప్పున నేను మూడు గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టాను, చిన్న గ్లాసు. ఇంకా ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్క ఉల్లిపాయ లెక్కన కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక ఆరు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి వేసాను. చూడండి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు one and half teaspoon ginger garlic paste వేస్తున్నాను. ఇది కూడా రెండు నిమిషాలు వేయించుకోవాలి.
మష్రూమ్ పులావ్ ఇది. మష్రూమ్ బిర్యానీ, మష్రూమ్ పులావ్. పులావ్ అంటే మళ్ళీ వైట్ ఉంటుంది, మసాలాలు ఉండవు. ఇది మష్రూమ్ బిర్యానీ, మష్రూమ్ బగారా. అది దమ్ బిర్యానీ కాదు, మామూలు బిర్యానీ. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు,
ఇంకా పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను.
కారం one tea spoon,
one tea spoon కారం వేస్తున్నాను.
మష్రూమ్
ఇప్పుడు మష్రూమ్స్ మూడు ప్యాకెట్లు తీసుకున్నాను. అవి బాగా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. సగం సగం, ఒక్కొక్క మష్రూమ్ సగంగా. రైస్లో మళ్ళీ చిన్న చిన్న ముక్కలు అయితే కనపడవు, ఇలా కట్ చేసుకుంటే కొంచెం మనకు కనిపిస్తూ ఉంటాయి ముక్కలు, మష్రూమ్ ముక్కలు. ఒక్కొక్క మష్రూమ్ని రెండుగా కట్ చేశాను.
కొంచెం సాల్ట్ వేస్తాను.
ఇంకా వేసాను. మూడు ప్యాకెట్లు తీసుకున్నాను, టూ హండ్రెడ్ గ్రామ్స్వి మూడు ప్యాకెట్లు.
మష్రూమ్
ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసాను మష్రూమ్స్కి తగినంత.
ఇప్పుడు మష్రూమ్లోంచి కూడా వాటర్ వస్తుంది,
ఇంకొక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి.
సాఫ్ట్గా అయిపోతాయి వాటర్ వచ్చి.
మష్రూమ్లోంచి వాటర్ వస్తుంది, దాంతోనే మష్రూమ్స్ సాఫ్ట్గా అయిపోతాయి.
ఇప్పుడు మనం మసాలా ఒక పిరికెడు కొత్తిమీర,
ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా వేస్తున్నాను, ఫ్రెష్ పుదీనా.
ఒక పిరికెడు కొత్తిమీర వేయాలి.
మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి మనం వేసుకోవాలి. ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నాను.
అంత బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మష్రూమ్స్ సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకా ఇందులో మనం మీల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. మీల్ మేకర్ వేడి నీళ్ళలో నానబెట్టాను, అవి పిండి వేస్తున్నాను ఒక రెండు గుప్పెళ్ళు. మష్రూమ్స్ మీల్ మేకరు బాగుంటుంది కాంబినేషను. ఇంకంతా బాగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మీల్ మేకర్ అవి కూడా మసాలా అవన్నీ పీల్చుకొని బాగా టేస్ట్గా ఉంటాయి.
ఇప్పుడు
ఈరోజు సింపుల్గా చేసేస్తున్నాను, లేకపోతే మనము కర్డ్ కూడా వేసుకోవచ్చు.
మూడు గ్లాసులు బియ్యంకి నాలుగు గ్లాసులు వేసుకోవాలి.
స్పైసెస్ కూడా ఇంకా వేరే స్పైసెస్ ఉంటాయి కూడా, అవన్నీ వేసుకోవచ్చు.
ఒక గ్లాసు బియ్యంకి ఒకటిన్నర గ్లాసు.
నా దగ్గర లేవని ఉన్న స్పైసెస్తో చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను ఎసురుకి. మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, అందుకే ఫోర్ అండ్ హాఫ్ గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఒక గ్లాసు బాస్మతి రైస్కి one and half glass water చొప్పున మూడు గ్లాసులు బాస్మతి రైస్కి నాలుగున్నర గ్లాసులు వాటర్ పోస్తున్నాను.
basmati రైస్కి ఒక glass బియ్యంకి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోస్తాను. మామూలు రైస్కి అయితే ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు వాటర్. బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాసు. ఇప్పుడు నేను మూడు గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టి పెట్టిన, అందుకని మూడు గ్లాసులకి నాలుగున్నర గ్లాసులు నీళ్ళు పోస్తాను. ఇప్పుడు సాల్ట్ వేస్తాను. ఇందాక ఇప్పుడు రైస్కి తగినంత సాల్ట్ వేస్తాను.
ఇప్పుడు రైస్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం రైస్ వేసుకుంటాం కదా, దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి.
నీళ్ళు మరిగేటప్పుడు
One and half teaspoon salt వేస్తున్నాను.
మూత పెట్టేసి నీళ్ళు మరిగేటప్పుడు
ఇందాక మష్రూమ్స్కి తగినంత సాల్ట్ వేసాను.
బాస్మతి రైస్ వన్ అవర్ ముందు నానబెట్టాను.
ఇప్పుడు వాటర్ మరిగేటప్పుడు మనం బియ్యం వేసుకోవాలి.
నీళ్ళు బాయిల్.
బాస్మతి రైస్ ముందే నేను నానబెట్టి పెట్టుకున్నాను ఒక గంట ముందు. చూడండి, నీళ్ళు బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకోవాలి.
అదంతా
ఇంకా అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక బాయిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. బాయిల్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనము ఉడికించుకోవాలి. వాటర్ ఎగిరిపోయినాక మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మనము మగ్గించుకుంటే రైస్ రెడీ అయిపోతుంది.
నీళ్ళన్నీ ఉంటాయి, పైకి కనపడటంలో లోపల. లేకుంటే ఈ మష్రూమ్స్ ఇవన్నీ పై పైనే ఉంటాయి.
చూడండి, వాటర్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలబెట్టి మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి.
ఇట్లా కలబెట్టేసుకొని అంత ఈవెన్గా చేసుకొని
లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే రైస్ రెడీ అయిపోతుంది.
ఇంకా కొత్తిమీర కొత్తిమీర పుదీనా ఉంటే కొంచెం అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు లేదు, అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్.
కొత్తిమీర పుదీనా ఇప్పుడు పైన నుంచి వేయకపోయినా కానీ చాలా ఫ్లేవర్ ఇట్లా వస్తుంది.
ముందే వేసినాం కాబట్టి సరిపోతుంది, ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చు పైనుంచి.
అదే. ఉమ్, ఉమ్.
వావ్,
చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది. రైస్ అంతా బాగా ఉడికిపోయింది.
మష్రూమ్ బిర్యానీ చూడు.
చూడండి, రైస్ ఉడికిపోయింది, బాగా పొడి పొడిగా వచ్చింది.
ఇప్పుడు సర్వ్ చేస్తాం. ఇప్పుడు chicken,
Mushroom meal maker biryani ready.
మీకు లెగ్ పీస్ కావాలన్నా
ఇంకా చికెన్ కర్రీతో పాటు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
చిన్న లెగ్.
చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, టమాటో పచ్చడి కానీ, ఏదైనా గ్రేవీ కానీ, గుత్తి వంకాయ కూర కానీ, దేంతోనైనా చాలా బాగుంటుంది. ఈరోజు చికెన్ కర్రీ మష్రూమ్ బిర్యానీ చాలా బాగుంది కాంబినేషను, చాలా టేస్ట్గా ఉండింది. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.